జాతీయ క్రీడా దినోత్సవం. అయింది. పిల్లలు కూడా ఎండల్లో నిల్చునే పరిస్థితి లేదు. కాబట్టి వేం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ నర్సిరెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
దయచేసి పిల్లలందరూ తొందరగా రావాలమ్మా. పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లలందరూ కూడా వెనుక జాయిన్ కాండి అమ్మా. వెనక్కి రండి అమ్మాయిలు, అమ్మాయిలు ఈ పక్క రండి, బ్యాక్ రండి, వాళ్ళు వెనకకి రండి త్వరగా. Boys, hurry up, hurry up, run, run. Penugonda High School physical director Vijay Chander గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మరి అలాగే సిఐ సర్వే సార్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క క్రీడా నమస్సుమాంజలు. మరి జాతీయ క్రీడా దినోత్సవం అనేది 2012 నుండి మేజర్ ధ్యాన్ చంద్ బర్త్డే సందర్భంగా అధికారికంగా ప్రకటించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మరి స్వర్ణ పతకాన్ని సాధించడంలో కీలక పాత్ర మన భారతదేశ జాతీయ క్రీడను హాకీగా చెప్పడంలో చాలా మరి ముఖ్యంగా మన యొక్క స్థానిక కేసముద్రం మండలం లోపల అనేక మంది హాకీ క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించి మంచి పేరు సంపాదించి పెట్టారు.
సార్, ఒకసారి చూడండి సార్.
అన్న, చేయి భయ్యా, కెమెరా.
క్రీడా దినోత్సవం సందర్భంగా ఇంత పెద్ద మొత్తంలో కూడా మనం ఏది వెనుకడుగు వేయకుండా ప్రతి దానిలో కూడా ముందడుగు ఉంటూ అన్ని విషయాల్లో కూడా క్రీడలకు ప్రాధాన్యత అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ప్రతి గ్రామంలో కూడా ఆ శ్రద్ధతోని ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మనం కూడా ప్రతి విధంగా ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, వేం చారిటబుల్ ట్రస్ట్ తరఫున మనం ప్రతిసారి కూడా ప్రతి విషయంలో కూడా ముందడుగుండి పేదవారికి సాయం చేసుకుంటూ పిల్లలకు కూడా ప్రతి గ్రామంలో కూడా ఏది అవసరం ఉంటే కూడా అది ముందుండి పనిచేస్తాను, వాళ్ళకి ఏది అవసరాలు ఉన్నా కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నామని ఈ స్టేజీ మీద చెప్పుకుంటూ వాళ్ళ అవసరాలు కూడా వాళ్ళ నైపుణ్యాన్ని కూడా బయటికి తీసి వాళ్ళ
మనం క్రీడలకి ప్రోత్సహిస్తుంది కాబట్టి మీరందరూ ఒక ఏదో ఒక నచ్చిన క్రీడల్లో మీరు రాణించాలి. ఇది మంచి కార్యక్రమం. మిమ్మల్ని ప్రోత్సహించడానికి మీకు కిట్స్ ఇవ్వడం అనేది మంచి కార్యక్రమం. ఆనందంగా ఉంది. మట్టిలో మాణిక్యం అంటే కనిపిస్తూ ఉంది. కొంతమంది పిల్లలు నేషనల్ ఆడినారు, స్టేట్ ఆడినారు, గోల్డ్ మెడల్ ఉన్నారు. మీరందరూ కూడా మీతో కాకుండా మీ తోటి పిల్లలు కూడా అది ప్రోత్సహించాలి. మా ఊర్లో ఒక ఆయన రాజేందర్ రిఫరీగా ఒలింపిక్ వెళ్ళారు. సో అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఆయన రిఫరీగా ఒలింపిక్ ప్యారిస్కి వెళ్ళడం అంటే చిన్న విషయం కాదు. ఎంతో కష్టపడితే వారు ఇంత పైకి వచ్చారు. మీరు వారిని
2024 సంవత్సరం ఆడడం జరిగింది. సబ్ జూనియర్ ఇంటర్ డిస్ట్రిక్ట్ 2020 లోపల సంగారెడ్డిలో ఆడడం జరిగింది. జూనియర్ ఇంటర్ డిస్ట్రిక్ట్ రంగారెడ్డిలో ఆడడం జరిగింది.